స్వచ్ఛంగా అంటే పొల్యూషన్ రహితంగా ఉంచుకోగలిగితే అదే మనం ఎంతో సేవ్ చేసేట. మన దేశ నినాదం ఇప్పుడు మన మోడీ గారు చెప్తున్నారు కండి, స్వచ్ఛతా హి సేవ. అంటే మనం ఆ వేస్ట్ మేనేజ్మెంట్, ఆ సెగ్రిగేషన్ మన ఇంట్లో ఎవరికి వారు చేసుకోగలిగితే అదే మన సొసైటీకి మనం చేసే పెద్ద సేవ. అంటే కాలుష్య రహిత వాతావరణాన్ని మనకి మనం కల్పించుకోవడం అదే పెద్ద సేవ అండి. అందుకే ప్రతి ఒక్కరూ కూడా తమ ఇంటి వద్ద వేస్ట్ సెగ్రిగేషన్ చేసి తడి చెత్త, పొడి చెత్త క్లియర్ చేయడం, అలాగే మన పరిసరాలని శుభ్రంగా ఉంచుకోవడం, పొల్యూషన్ లేకుండా, ప్లాస్టిక్ పొల్యూషన్ లేకుండా చూసుకోవడం, అలాగే ప్రతి ఒక్కరూ కూడా తమ ఇంటి వద్ద మొక్కలు నాటుకొని పచ్చదనాన్ని పెంపొందించుకోవడం వల్ల మన విశాఖ నగరాన్ని స్వచ్ఛ విశాఖగా, హరిత విశాఖగా మార్చుకోవాలన్నది మా నినాదం అండి. ఆ నినాదంతో మేము అందరినీ కూడా మోటివేట్ చేయడం జరుగుతుంది. గ్రీన్ క్లైమేట్ రత్నం సార్ వారి సహాయంతో మేము అందరికీ కూడా మొక్కలు, నారు, విత్తనాలు, అలాగే క్లాత్ బ్యాగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా మేము స్వచ్ఛ విశాఖ స్థాపించే దిశగా మేము చేస్తున్న కృషి అండి. మీరందరూ కూడా ఇది పాటించాలని పిలుపునిస్తున్నాం. Thank you.
DG Vanamali group. మేము ఈ గ్రూప్ లో మొక్కలు మేము రసాయనాలు ఏమి వేయకుండా మిద్దె మీద పెంచుకొని ఆరోగ్యంగా ఉండాలని మేము ఇది స్టార్ట్ చేసాము. ఇందులో మేము మంత్లీ మీట్స్ అయ్యి పెడుతుంటామండి. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా మేము విత్తనాలు అవి ఫ్రీగా ఇచ్చి వాళ్ళని పెంచుకోవాలి, ఎలా పెంచాలి అని మేము వాళ్ళందరికీ గైడ్ చేస్తాము. సో అందరూ కూడా మనం కూరగాయలు అవి మనమే పెంచుకొని మనం ఆరోగ్యంగా ఉండాలి అనేదే మా ఈ వనమాలి సిటీజీ తాలూకా ధ్యేయం అండి. ముఖ్యంగా అందరూ కూడా మీ మీ మిద్దె తోటలో అందరూ పెంచుకోండి.
వనమాలి గార్డెనర్స్ నుంచి మేము కాల్ మాట్లాడుతున్నాము. మాకు రత్నం సార్ ప్రోత్సాహంతో మేము అందరం కూడా చాలా హ్యాపీగా గార్డెనింగ్ చేసుకుంటున్నాము. మా పంటలు మేము పండించుకుంటూ, మా ప్రకృతిని మేము కాపాడుకుంటూ, అలాగే మా వంతు మేము ప్రకృతికి హెల్ప్ చేయాలి, అలాగే అందరూ హెల్ప్ ఆరోగ్యం బాగుండాలని చెప్పి మేము ఎంతో గార్డెనింగ్ చేసుకున్నాము. అలాగే అందరూ చేసుకోవాలి. ఎలాంటి కెమికల్ లేకుండా ఆర్గానిక్ గా కిచెన్ వేస్ట్ తో మా మా వంటకాలకి సంబంధించిన పంటలని మేము పెంచుకుంటున్నాము. నేను కొత్తగా స్టార్ట్ చేశాను, అయినా సరే నాకు చేతనైనంతలో నేను పెంచుతున్నాను. కాయగూరలు, ఆకుకూరలు, అలాగే పువ్వులు అన్నీ కూడా నా చేతనైనంతలో నేను పెంచుతున్నాను. ఆనప, దొండ, వంకాయ, మిరప, కరివేపాకు ప్రతిదీ కూడా నా చేతిలో అయినంత వరకు నేను పెంచుకుంటున్నాను. మా వాళ్ళ.